kavitha లేఖ పైన మొత్తానికి ఉత్కంఠతగా ఎదురు చూసిన పరిస్థితులకు మొత్తానికి kavitha నేరుగా యుఎస్ఏ పర్యటన తర్వాత శంషాబాద్కు చేరుకున్న తర్వాత మొత్తానికి ఆ ఉత్కంఠకు తెరదించుతూ తను మీడియాతో మాట్లాడడం జరిగింది శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. అంటే నిన్న ఈ సమయంలో kavitha లేఖ పైనే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకున్న పరిస్థితి. బీఆర్ఎస్ అధినేత గులాబీ బాస్ కెసిఆర్కు తన తండ్రికి kavitha రాసిన లేఖతోనే నిన్న నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అదే చర్చ, ఎక్కడ చూసినా అదే చర్చ. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రాజకీయ నాయకులను మొదలు పెట్టుకుంటే సామాన్య ప్రజల వరకు kavitha లేఖపైనే చర్చించుకున్న ఈరోజు ఇప్పుడు kavitha Shamshabad ఎయిర్పోర్ట్కు చేరుకునేంత వరకు కూడా అదే లేఖపైనే ఎక్కడ చూసినా దానిపైనే చర్చ. మొత్తానికి మాత్రం ఈ ఉత్కంఠకు తెరదించుతూ kavitha ఇప్పుడే శంషాబాద్ చేరుకొని ఆ విషయం పైన ఒక క్లారిటీ ఇచ్చారు. లేఖ మాత్రం నేనే రాశాను, కానీ ఆ లేఖ అంటే ప్రతిసారి ఏదైనా సభ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎలాంటి ప్రోగ్రాం జరిగిన వాటికి సంబంధించి దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ నా తండ్రి గారైన గులాబీ బాస్కి కెసిఆర్కు నేను ప్రతిసారి రాస్తుంటాను, ఇది కొత్త ఏం కాదు. కానీ ఈసారి మాత్రం నేను రాసిన లేఖని బహిర్గతం చేసి లీకులు ఇచ్చారు, దాని వెనుక ఒక కుట్రలు జరిగాయి అని చెప్పేసి kavitha మాత్రం ఏం చెప్తుందా అని ఎదురు చూస్తున్న తెలంగాణ సమాజానికి మాత్రం మొత్తానికి ఈ లేఖ నేనే రాశాను, కానీ ఆ లేఖ రిలీజ్ అయిన లీక్ చేసింది ఎవరు అనేది మాత్రం అది ఒక కుట్రపూరితంగానే లీక్ చేశారని kavitha మాటల్లో స్పష్టమైంది. అంటే మొదటి నుంచి కూడా kavitha గత కొద్ది రోజుల క్రితం కూడా కొంత ఒక వర్గం మాత్రం టీఆర్ఎస్ పార్టీలో నా ప్రాధాన్యతను తగ్గించాలని కుట్రలు పన్నుతున్నదని ఏదైతే kavitha ఆరోపణలు చేసిందో ఆ మాటల్ని మళ్ళీ ఉద్ఘాటిస్తూ మళ్ళీ ఈరోజు శంషాబాద్లో లేఖ రాసిన మాట వాస్తవమే, కానీ ఆ లేఖ వెనక ఎవరు ఈ లేఖను రిలీజ్ బయటికి లీక్ ఇచ్చారనేది మాత్రం అది Congress నాయకులకు ఇచ్చారా లేదంటే మీడియాకు నేరుగా ఇచ్చారా అనేది మాత్రం తేట తెలియాల్సి ఉన్నది. దీని వెనుక ఒక కుట్రపూరితంగా జరిగింది. కెసిఆర్ దేవుడు, ఆయన పక్కపొంటి కొన్ని దయ్యాలున్నాయి, ఆ దయ్యాలు ఈ పని చేస్తుంటాయి అని చెప్పేసి kavitha మాటల్లో అర్థమవుతుంది. అంటే ప్రధానంగా kavitha ఎవరిని ఉద్దేశించి ఆ మాటలు అన్నది, కెసిఆర్ పక్కపొంటి ఎవరు ఆ దయ్యాలు అనేది మాత్రం తెలవాల్సి ఉన్నది. అంటే గతంలో కూడా ఎన్నోసార్లు ఇలాంటి రివ్యూలు ఫీడ్బ్యాక్లు ఇచ్చినా కూడా బయటికి రాంది మాత్రం ఈసారి ఎందుకు బయటికి వచ్చింది అని చెప్పేసి kavitha ఒక అనుమానాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన చుట్టూ కొంతమంది దయ్యాలు ఉన్నారు, వాళ్ళ వల్లనే ఇది జరిగిందని చెప్పేసి kavitha వాక్యాల్లో మనం చూసుకోవచ్చు. అంటే దీని అర్థం ప్రధానంగా కెసిఆర్ పక్కనే ఉంటారు అనేది కొంత అనుమానాలు, రకరకాల పేర్లు వినబడుతున్నా ప్రధానంగా జోగినిపల్లి santhosh కూడా ఉన్నారు పక్కనే, santhosh పైన కూడా తనను ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేసిందని కొంతమంది అంటున్నా కూడా, కానీ కొన్ని రోజుల్లో ఈ విషయంలో kavitha క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ లేఖ ఎలా రిలీజ్ అయింది, తన తండ్రికి రాసిన లేఖలో ఈ లేఖను ఎవరు రిలీజ్ చేశారు అని చెప్పేసి kavitha మాటలతోటే కొంత అంటే నిన్న నుంచి ఒక ఊహాగానాలు, Congress ఏ ఈ లేఖ వెనుక ఉన్నదని కొంతమంది, మరో షర్మిల కాబోతున్నది తెలంగాణలో kavitha అని మరో వాక్య, మరో ktr గొడవల వల్లనే తను సొంతంగా పార్టీ కూడా పెట్టబోతుందనే మొత్తానికి ఈ వ్యాఖ్యల నేపథ్యంలో Congress పార్టీకి నేను మొత్తానికి సూచనలు మాత్రమే చేశాను.
పార్టీలో అందరితో అంటే వజ్రోత్సవ ఏదైతే రజతోత్సవ సభ ఉందో వరంగల్లో, ఆ సభలో 2001 నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న నాయకులకు ప్రియారిటీ ఇస్తే బాగుండేది అనేది తన ఉద్దేశం మాత్రమే. అలానే తను ఏదైతే మంచిగా ఆ సభలో సక్సెస్ పాజిటివ్ పాయింట్లను మాత్రమే నేను ప్రస్తావించాను, అందులో ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణకు మాత్రం తెలంగాణను కాపాడేది, తెలంగాణకు పెద్ద దిక్కుగా కెసిఆర్ మాత్రమే, కెసిఆర్ పాలననే తెలంగాణలో మళ్ళీ కేసీఆరే ఉండాలి, కెసిఆర్ వైపే ఉంటారు, నాది సొంత ఎజెండా మాత్రం ఏం కాదనేది చెప్పేసి మాత్రం kavitha స్పష్టం చేసింది. కానీ తెలంగాణలో నిన్న నుంచి ఊహాగానాలు ఏదైతే కొత్త పార్టీ కావచ్చు అంటే అలానే మరో షర్మిల కాబోతుందా, జగన్కు షర్మిల ఎలా ఉందో కేటీఆర్కు kavitha అలా కాబోతుందని ఏదైతే రకరకాల పార్టీ నాయకుల ఊహాగానాలే కావచ్చు, bjpకి చెందిన నాయకుల విమర్శలే కావచ్చు, Congress నాయకుల విమర్శలే కావచ్చు, ఏకంగా రఘునందన్ రావు లాంటి వాళ్ళు bjp ఎంపీ Congress వాళ్ళే ఇది ఒక డ్రామా ఆడారు, Congress వైపు kavitha వెళ్ళబోతున్నది, kavithaతోటి Congress వాళ్ళే ఈ లేఖ రాయించారనే ఆరోపణల నేపథ్యంలో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన ఏదైతే kavitha లేఖ విషయం ఇంతకుముందే తను పటాపంచలు చేస్తూ దాని పట్ల క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. కానీ ఏదున్నా టీఆర్ఎస్ పార్టీలో మాత్రం కొంతమంది కెసిఆర్ చుట్టూ చేరి పార్టీ క్యాడర్కు కానీ కార్యకర్తలకు, రాష్ట్ర ముఖ్య నాయకులకు కొందరికి ఆయనకు గ్యాప్ ఏర్పడేలా, అవాంతరాలు ఏర్పడేలా మధ్యలో కొంతమంది పనిచేస్తున్నారు, కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పేసి భావమాటంగానే బహిర్గతంగా చెప్పిన పరిస్థితిని మనం చూసాం. మొత్తానికి వాళ్ళని ఈ 2-3 రోజుల్లో కూడా kavitha మరి ఒకసారి మీడియా సమావేశం పెట్టి మరి వాళ్ళ విషయాలు ఎవరు ఆ కేసీఆర్కు దగ్గరగా ఉన్న దయ్యాలు ఎవరు అనేది, ఎవరు పార్టీకి వ్యతిరేకంగా కేసీఆర్ని మిస్గైడ్ చేస్తున్నారనే వాక్యాలు కూడా త్వరలో బయట పెడతాననేది వాక్యాలు కూడా మనకు అర్థమవుతున్నది. కానీ కెసిఆర్ నాయకత్వంలో పనిచేస్తారు తెలంగాణ ప్రజలు కానీ ఇంకా కెసిఆర్ పట్ల ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశమే తప్ప ప్రస్తుత సొంత ఎజెండా మాత్రం ఏం లేదని చెప్పేసి kavitha మాత్రం తేటతెల్లం చేయడంతో మొత్తానికి అటు bjp Congress పార్టీ కూడా నా లేఖ విషయంలో సంబరాలు చేసుకొని సంకలు గుద్దుకుంటున్నారు అని చెప్పేసి kavitha వ్యాఖ్యల్ని కూడా చూసుకోవచ్చు. దీని వెనుక రకరకాల ఊహాగానాలకు మాత్రం మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో తెరదించుతూ kavitha ఇప్పుడే ఆ ప్రెస్ మీడియాతో మాట్లాడుతూ మాత్రం ఈ ఊహాగానాలకు తెరదించుతూ మాత్రం ముందుకెళ్ళిన పరిస్థితి. అయితే ఇందులో ఇంకొక కోణం కూడా ఉంది. kavitha ఎప్పుడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిందో తెలంగాణ జాగృతికి చెందిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు మాత్రం అక్కడికి వెళ్ళిన పరిస్థితి. తనకు స్వాగతం పలికే సమయంలో టీఆర్ఎస్ జెండా కానీ, గులాబీకి సంబంధించిన harish rao, కెసిఆర్, కేటీఆర్కి సంబంధించిన జెండాలు, ఫోటోలు కానీ ఏం లేకుండా తెలంగాణ సామాజిక న్యాయం కోసం కొట్లాడుతున్న kavitha అంటూ బ్యానర్లు, కటౌట్లతో kavithaకు welcome స్వాగతం పలికిన పరిస్థితి మాత్రం మనం అక్కడ గమనించవచ్చు. మొత్తానికి రాష్ట్రంలో మరో ఈ రాజకీయ ఏదైతే నిన్న నుంచి ఈ చర్చ లేఖపైన మొదలైందో ఇంతటితో మాత్రం లేఖపైన ఫుల్ స్టాప్ పెట్టినా మరి ఎటువైపు వెళ్తుంది? మొత్తానికంటే బీఆర్ఎస్లో మాత్రం అంతర్గతంగా కొంత కుమ్ములాటలు, అంటే కొంత బీఆర్ఎస్ పార్టీ పైన అసంతృప్తి స్పష్టం కనబడుతుంది. kavitha మాత్రం బీఆర్ఎస్ పైన అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్న తన పార్టీ కార్యక్రమాల్లో తను ఏదో కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నా కూడా మొత్తానికి మాత్రం పార్టీ పైన అసంతృప్తితో ఉన్నట్టు మాత్రం మనకు స్పష్టమైంది. కనుక kavitha రేపు ముందు ముందు ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి.